ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ నుంచి గెలిచిన కీలక నేతలు దాడులు, తీవ్ర కోపంలో సీఎం ముఖ్యమంత్రి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో రూపంలో చేస్తున్నారండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతుంది. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. అధికారం వచ్చిన 2 నెలలు పూర్తి కాకముందే కాంగ్రెస్ నేతలు దౌర్జన్యాలు మొదలు పెడతారు. వారి కబ్జాలు, దోపిడీలకు అడ్డు వచ్చిన వారు ఎవరైనా సరే దాడులు చేసి భయభ్రాంతులు గురి చేస్తున్నారు. కరీంనగర్ జిల్లాలో జమ్మికుంట మున్సిపల్ పరిధిలో రావన్నపల్లి 3వ వార్డు కాంగ్రెస్ కౌన్సిలర్ మెడిపల్లి రవీందర్ తన భూ కబ్జాలపై అధికారులు ఫిర్యాదు చేసిన స్థానిక యువకులపై మంగళవారం ఇనుప రాడ్లతో విచక్షణ రహితంగా దాడి చేసి ఆత్మయత్నం అయితే చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చండి, ఫోటోలో కనబడుతుంది. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన ఇద్దరు యువకులు పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. మేడిపల్లి రవీందర్ ఇటీవల మంత్రి పొన్నం ప్రభాకర్ సమక్షంలో కాంగ్రెస్లో చేరాడు. రామన్నపల్లి శివారు సర్వే నంబరు 422 ప్రభుత్వ భూమి ఉన్నది. ఈ భూమిని గతంలో కొందరు కబ్జా చేసి ఇంటి నిర్మాణాన్ని చేపట్టారు. స్థలాలను అమ్ముకొని సొమ్ము చేసుకున్నారు. సర్వే నంబరు 422 పక్కనే పట్టా భూమి సర్వే నంబరు 407 కూడా ఉంది. దీన్ని సాకుగా చూపి ప్రభుత్వ భూమిని కబ్జా చేశారు. ఇదే స్థలాన్ని కబ్జా చేసిన కౌన్సిలరు రవీందర్ అందులో అక్రమంగా ఇల్లు నిర్మించేందుకు యత్నిస్తున్నాడు. ఈ అక్రమాలపై స్థానిక యువకులు కొలకాని రాజు, మర్రి మల్లయ్య తదితరులు మొత్తానికి జిల్లా కలెక్టర్లు, తహసీల్దార్లకు విచారణ చేసి మున్సిపల్ అధికారులు కొంత భాగాన్ని ప్రభుత్వ స్థలమని నివేదిక కూడా ఇచ్చారనమాట. ఇక అధికారులు ఎవరు కౌన్సిలర్లపై చర్యలు తీసుకోకపోవడంతో మంగళవారం రవీందర్ సదరు స్థలంలో బోరు వేయించేందుకు సిద్ధమయ్యారు. దీంతో యువకులు అధికారులు సమాచారం ఇచ్చారు. అయినా అధికారులు స్పందించలేదు. దీంతో రెచ్చిపోయిన కౌన్సిలరు యువకులను దుర్భాషలాడుతూ ఇనుప రాడ్లతో రాజు, మల్లయ్యను, రమేష్ పైన దాడి అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక వీరి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇక్కడ చూసుకోవచ్చండి. మొత్తానికైతే బాధితులు మరి పొన్నం ప్రభాకర్ రెడ్డి తన అనుచరులే బాధితుల పైన దాడి చేసినట్లు. దీనికి సంబంధించి ఇలాంటివి లోక్సభ ఎన్నికల ముందు జరిగితే పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుంది. ఇలాంటివి సహించమని గతంలో కూడా రేవంత్ రెడ్డి మరి ఏ రకంగా వీరి అనుచరుల గురించి పొన్నం ప్రభాకర్కు మొత్తానికైతే రాష్ట్రంలో ఈ దాడులు అయితే ఒక్కసారిగా రాష్ట్రాన్ని కుదిపేస్తున్నాయి అంటున్నారు. ఇక వీరి పరిస్థితి, ఆరోగ్యం బాధితులు ఏ రకంగా ఉంది ఏందని ఇక తెలియాల్సి అయితే ఉంది.